ప్రతి ఇంట్లో ఉంచుకుంటే ముఖ్యంగా వయసు పైబడిన వాళ్ళకి ఇదిలా గడ్డ కడుతూ ఒక ముద్దలాగా బామ్లాగా తయారైపోతుంది. నడుం నొప్పి కావచ్చు, మోకాళ్ల నొప్పులు కావచ్చు, అలాగే తలనొప్పి కావచ్చు, అలాగే కీళ్ల నొప్పులు కావచ్చు, వాతవ నొప్పులు కూడా కావచ్చు. వాటిని దివ్యంగా తగ్గించుకోవడానికి పైపోత లేపనాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, దానికి కావలసిన సామాగ్రి కొలతలతో సహా ఇప్పుడు నేను చేసి మరీ చూపిస్తాను. జాగ్రత్తగా చూసుకొని ఇంట్లో తయారు చేసుకొని మంచి ప్రయోజనం పొందాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. ఇనప మూకుడిని మాత్రమే దీనికి వినియోగించుకోవాలి. ఇది పైపోత లేపనం మాత్రమే, శరీరం లోపలికి అంటే మింగి లోపలికి తీసుకునేటువంటి ఔషధం కాదు. హండ్రెడ్ ఎంఎల్ వంద మిల్లీలీటర్ల నాణ్యమైనటువంటి కొబ్బరి నూనెను వెయ్యండి. ముందుగానే ఒక గాజు సీసాలో చేసుకోవాల్సి ఉంటుంది. పుదీనా పువ్వు వంద గ్రాములు, వాము పువ్వు వంద గ్రాములు, అలాగే ముద్ద కర్పూరము వంద గ్రాములు అన్నింటినీ కూడా గ్లాస్ జార్లో వేస్తే ఈ విధంగా కరిగిపోతుంది. ఇది నేను ఆల్రెడీ ఒక అరగంట ముందు వేసి సిద్ధం చేశాను. ఇది చాలా పవర్ఫుల్ గా ఉంటుంది, కంటికి మాత్రం తగలనివ్వకూడదు. స్టవ్ సిమ్ లో పెట్టుకుని నూట యాభై గ్రాముల తేనె మైనాన్ని ఇందులో వేసుకోవాలి. ఈ తేనె మైనంలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. తేనె మైనం కరిగిపోతే ఈ వేసిన కొబ్బరి నూనెలో మనకి ఔషధం సిద్ధమైపోయినట్టే ఇంచుమించు. ఇలా కరిగిపోయిన తర్వాత ఇందులోనే స్వచ్ఛమైన నాణ్యమైన వంద గ్రాముల ఆవు నెయ్యిని వెయ్యండి. వెంటనే స్టవ్ కూడా ఆఫ్ చేసేయండి. ముందుగా కలిపి సిద్ధం చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని ఇందులో కలపండి. పూర్తిగా చల్లారక ముందే మూతున్నటువంటి సీసాలో భద్రపరుచుకోవాలి. ఎందుకంటే అందులో ఉన్న ఔషధ గుణం అనేది మనకు బయటికి పోకుండా, ఇది ఇంకా గోరువెచ్చగా ఉంది. దీనికోసం నేను ఏం చేశానంటే కొంచెం నీళ్లు వేసి అందులో పెడుతున్నాను. చాలా మంది అడగడం వలన వాళ్ళ కోసం ఈ మెడిసిన్ అయితే తయారు చేయడం జరుగుతుంది. పైపోత లేపనంగా ఎటువంటి నొప్పున్నా సరే పైన రాసుకుంటే ఉపశమనం కలుగుతుంది. దివ్యమైనటువంటి పెద్దలు తెలియజేసినటువంటి ఔషధం ఇది. చాలా మంది అడగడం వల్ల వాళ్ళకి పంపించడం కోసం ప్రత్యేకంగా నేను చేస్తున్నాను నాణ్యమైన వస్తువులు తీసుకొచ్చి. ఇది మీకు కావాలి అనుకుంటే కీళ్ల నొప్పులకి, మోకాళ్ల నొప్పులకి, అలాగే నడుం నొప్పికి, ముఖ్యంగా మోకాళ్ల నొప్పి లాంటి అనేక సమస్యలను ఇది తగ్గించే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఇది ప్రతి ఇంట్లో ఉంచుకుంటే ముఖ్యంగా వయసు పైబడిన వాళ్ళకి తక్షణమే వెంటనే నొప్పి రిలైఫ్ అవ్వాలంటే తప్పకుండా దీన్ని మీరు వాడుకోవచ్చు. కొద్దిసేపు అవగానే చూడండి, ఇప్పుడే పెట్టాను కదా, ఇదిలా గడ్డ కడుతూ ఒక ముద్దలాగా బామ్లాగా తయారైపోతుంది. ఇది కావాలి అనుకునే వాళ్ళు మేము ఇచ్చిన నంబర్లకి మమ్మల్ని ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల మధ్య సమయంలో సంప్రదించగలరు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.